అందరికీ నమస్కారం అండి. ముగిసిన ఉద్యోగుల భేటీ, మంత్రి లోకేష్ గారితో సమావేశం షురు. మళ్ళీ ఈ నెల ఇరవైన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే జరగబోతుందండి. దీనికి సంబంధించి సిఎస్ అన్ని శాఖలకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది ఉద్యోగ సంఘాలకు సంబంధించి. అలాగే కొత్త పీఆర్సీ మధ్యంతర భృతి ప్రకటన దిశగా అడుగులు అయితే వేస్తున్నారు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మంత్రి లోకేష్ గారితో పలువురు ఉద్యోగులు భేటీ కావడం జరిగిందండి. టీచర్ల అపరిష్కృత సమస్యలపై వినతి పత్రం అందజేయడం జరిగింది. సో ఇక్కడ ప్రభుత్వ టీచర్ల సమస్యలను పరిష్కరించాలని ఆపాస్ రాష్ట్ర అధ్యక్షుడు బాలాజీ డిమాండ్ చేశారు. సో యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం మెమో యాభై ఏడు ప్రకారంగా రెండు వేల మూడు డిఎస్సి టీచర్లకు పాత పెన్షన్ అమలు చేయాలని కోరినట్లు తెలిపారు. ఇక ఏకీకృత సర్వీస్ రూల్స్ అమలు చేసి అన్ని కేడర్లోని ప్రమోషన్స్ చేపట్టాలని, పన్నెండో పీఆర్సీ కమిటీ ఐఆర్ ప్రకటన, డిఏ బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్లు చేశారు. ఆర్థిక ఇబ్బందుల వల్ల బకాయిలు విడుదల ఆలస్యం అవుతుందని, త్వరలోనే మంజూరు చేస్తామని మంత్రి వెల్లడించారన్నారు. ఇక అలాగే ప్రభుత్వం నుంచి ఉద్యోగ ఉపాధ్యాయులకు రావాల్సిన మూడు డిఏలను వెంటనే ప్రకటించాలని ఏపీటీఎఫ్ జిల్లా కార్యదర్శి ఆదివయ్యన్న డిమాండ్ చేశారండి. శనివారం పట్టణంలో ఎన్జీఓ కార్యాలయంలో ఏపీటీఎఫ్ సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాదిన్నరైనా పీఆర్సీ కమిటీ ఏర్పాటు చేయలేదన్నారు. వెంటనే పీఆర్సీ కమిటీని ప్రకటించి ముప్పై శాతంతో ఐఆర్ని ప్రకటించాలని, ఐదేళ్లుగా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను విడుదల చేయాలన్నారు. సో కాబట్టి రాష్ట్రం మొత్తం మీద ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల వర్గాల నుంచి ప్రభుత్వానికి అయితే డిమాండ్లు అయితే వస్తున్నాయండి. వినతులు కూడా అందిస్తున్నారు. త్వరితగతిన పీఆర్సీ కమిటీని వేయాలని, మధ్యంతర భృతిని ప్రకటించాలని అంటున్నారు. సో సంక్షేమ పథకాలని పూర్తి స్థాయిలో అమలు చేసిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు ప్రత్యేకంగా ఉద్యోగుల సమస్యల పరిష్కారానికే దృష్టి అయితే పెట్టిందండి. సో ఈ నెల ఇరవైన అంటే మరొక టూ డేస్లోనే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం నిర్వహించబోతున్నారు. ఈ సమావేశంలో భాగంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ వర్గాలకు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి చాలా వరకు అంశాలను క్లియర్ చేసే క్లియర్ చేసేందుకు ఈ సమావేశం ఒక ప్రముఖ పాత్ర అయితే వహిస్తుందండి. సో ఖచ్చితంగా ఉద్యోగులకి సంబంధించి ఇరవై రెండు వేల కోట్ల పెండింగ్ బకాయిలు ఉన్నాయి. ఇవన్నీ కూడా క్లియర్ చేసే విధంగా ప్రభుత్వం అయితే అడుగులు వేయడానికి కార్యాచరణ అయితే రూపొందిస్తున్నట్లుగా సమాచారం. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో భాగంగా ఈ నిర్ణయాలు అయితే వస్తాయండి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.